ఓం దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః మనోమంద్రే సమోర్జం దుహానాధేనుర్వాగస్మానుపస్కృతేతో అయం ముహూర్తస్సు ముహూర్తోऽस्तु. దృశ్యమో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుభం మమ కృతే సకలకళ్యాణభాజనం యత్ర జాయతే పురుషం తమజం నిత్యం భజామి. శరణం హరికి. అందరు తీసుకోండి, మీ నూతన కార్యవర్గం తీసుకోండి అన్ని అటువంటి
అందరికి
హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం.
అది పోతారట.
సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి.
గారు రండి, ఆగకుండా నడవాలి.
కార్యదర్శి గారు ఇటు రండి.
మీదే పని అంటుండు మనల్ని.
బ్రహ్మాధిపతి బోలో భవానీ శంకర భగవానికి, మార్కండేశ్వర భగవానికి.
ఇవన్నీ కొంచెం గట్టిగానే
పెద్ద మనుషులు
బాజీ గారు కొట్టండి.
మనకేమో
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
గట్టిగా కావాలి.
కొట్టినా కొట్టకుండా మీరు ఇద్దరు వరకు.
సర్వే భవాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
పోయి
సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః.
ఏ భాస్కర్ భాస్కర్ బిల్లు దామోదర్ సార్ మీరు కొంచెం వెనక.
భవే భవస్వమాం భవోద్భవాయ నమః. సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదాశివోం. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః.
కానీ మీరే మేము అందరి తరఫున దేశాయ కొడితే అయిపోవు.
మే మనశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమనశ్చ మే భద్రం చ మే శ్రేయ.
ఏ కొట్టినాం మేము చెప్పండి.
మరి వీళ్ళందరితో మాట్లాడదామా మరి?
కొడతాడు.
ఏమున్నాయి కొబ్బరికాయలు? జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి, జై పద్మశాలి.
చెప్పిండు చెప్పిండు.
అరే నేను చెప్పినా
వేరే కాడికి పోయొచ్చిండు.
పోయొచ్చిన కదా.
లోపల ఎట్లుందో చూడాలి. నీ మనసు లెక్కనే ఉంది, నీ మనసు లెక్కనే ఉంది అది.
తీర్థం అందరికి పెట్టావా? అందరం మాట్లాడతావా? మంచిగా ఉన్నది, కొద్దిగా మంచిగా ఉన్నది.
మా మంచివారు.
కదా ఆపిరా దీన్ని
ఇలా ఫస్ట్ ఫోన్
చేస్తే ఏమైతుంది? కామూలకు ఏమి కాదు. వచ్చిన వాళ్ళు చూస్తారు, వచ్చిన వాళ్ళు ఏమైనా బుద్ధి ఉంటే బుద్ధి రాపియచ్చు. దీన్ని ఆకలి కుడుతుంది ఎవలకు, ఈ కార్యవర్గానికి.
అందరికి జరుగుతుంది.
ఇది ఒక విచారణ, దీన్ని బట్టి మీరు ఆలోచన చేయండి.
జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.
పూర్తి బాధ్యతలు
ఒక బుక్ లేదు, ఒక బుక్.
అటెండెన్స్ బుక్ ఏదే?
బుక్ ఏదే? బుక్
జయరామ్
ఏదో ఒకటి.
ఫస్ట్ రోజు పెట్టారు.
అటెండెన్స్ బుక్ ఉందే ఇదే.
జయరామ్ ఏ ఉన్నాడు జయరామ్.
కొత్త రాని, కొత్త రాని, ఆగు, ఆగు, ఆగు.
10, 11.
గీతలు కొట్టలే.
చిన్న చిన్నగా ముక్కలు చేసి మహిళలు
ఏ ఫోటోది మన విష్ణు మీ బాగా రాస్తున్నాము. సంతకం పెట్టు. స్టేట్ చూడు.
మీ ప్రవీణ్.
రైట్.
ఇగో మన మహిళా మాను కూడా రమ్మనండి. వాళ్ళకు కూడా.
మీరు దీనిలో పక్కన
లేదు, అవును. మీరు పెట్టలేరు.
నువ్వు కూడా ఇవ్వు, ఇద్దరు కలిసి ఉండు.
ఎవరు?
అలా కూర్చుంటామా?
అన్న ఇటు ఒకసారి.
కూర్చోరు వాళ్ళు, ఒక్కదాని కూర్చోరు.
ఇప్పుడు సమాధానం.
ఎప్పుడైనా ఇట్లాంటి మీటింగ్ కదా, నేను ఆడ కూర్చున్నా.
ఎట్లా కూర్చుంటావు?
ఉన్నాడు, కూర్చో, కూర్చో.
ఎందుకు కూర్చోదంటే ఎందుకు కూర్చోదు?
వచ్చిన వాళ్ళందరికీ రెస్పెక్ట్ ఇస్తూ
ఆ కుర్చీలో.
అందుకే ఇన్ని సంవత్సరాలు కాబట్టి బాగా పెట్టి మంచిగా పోతా.
పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న నా సహోదరులు అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇంకొకటి, ఇప్పుడున్న మా ముంగట ఉన్నది పెద్ద గుడి నిర్మాణం. నేను గుడి నిర్మాణం కొరకే వచ్చిన. ఈ పదవిలో కొనసాగి ఈ పూర్తి చేసిన తర్వాత మీ అందరికీ మళ్ళీ కలుస్తాను. ఒక సంవత్సరం లోపల పూర్తి చేస్తా. అది అంటే దానికి పూర్తి నాకు ఏం తెలియదు, దీని గురించి అన్నీ తెలుసుకొని ఎట్లా ముందుకు పోవాలనో ముందుకు పోతా. పిలవగానే పెద్దలు కూడా వచ్చారు, వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. అందరికీ ఊరు ప్రజలందరూ మాకు మంచి సపోర్ట్ ఇస్తే 1 ఇయర్ లోపల నేను పూర్తి చేస్తాను.